నాయకత్వ లక్షణాలున్న శ్రీనివాస్ యాదవ్ సారీ తల సారీ
సారీ, కరెక్టే, మర్చిపోయాను.
చిన్న శ్రీశైలం యాదవ్, వేరే పేరు ఏమన్నా ఉండొచ్చు కాక, వేరే లక్షణాలు ఏమన్నా ఉండొచ్చు కాక.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు యూసుఫ్ గూడ ప్రాంతంలో పర్యటనకు వస్తున్నారని తెలిసి చిన్న శ్రీశైలం యాదవ్ గారు అక్కడ కనపడ్డారు. బాగున్నావా అని చెయ్యేసి మాట్లాడారు. సార్, ఈ స్కూల్ మాదే, ఈ ఒక్కసారి స్కూల్లోకి వెళ్దామంటే ఇది ప్రోగ్రాంలో లేదు, నేను రానన్నారు. రెండోసారి అడగంగానే నువ్వు అడుగుతున్నావు కాబట్టి లోపలికి వస్తున్నానని చెప్పి వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఇటువంటి స్కూల్ ఏంటి, బల్లలు లేవు, బెంచీలు లేవు, ఏం లేవంటే వెంటనే ఒక కోటి రూపాయలు అప్పటికప్పుడు శాంక్షన్ చేయించుకున్నారు. అంటే బడికి ఎవరైనా ఇస్తారు, స్కూల్కి శాంక్షన్ చేయించుకోవడమే గొప్ప.
నాకు అర్థం కాలేదు సార్.
బడికి ఎవరైనా ఇస్తారు, స్కూల్కి శాంక్షన్ చేయించుకోవడమే గొప్ప.
పోయి జోకరావా నీ జోకు పో.
అలాంటి శ్రీశైలం యాదవ్ గారి మీద ముప్పై ఐదు నుంచి నలభై కేసులున్నాయి. కేసులు అనేది సహజం.
రే రే నోరా మోరియా.
చిన్న శ్రీశైలం యాదవ్ గారి గురించి సహాయం పొందిన వాళ్ళు ఏమనుకుంటారంటే, శివ సినిమాలో శివ లాంటి వాడు, గాయం సినిమాలో జగపతి బాబు లాంటి వాళ్ళు.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.